Praise the Lord. ఈరోజు వాక్యాంశము మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 6వ వచనం. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గుపడడు. నిజమే కదా, ప్రభునందు విశ్వాసముంచిన వాళ్ళని ప్రభువు సిగ్గుపడనిచ్చే విధంగా ఎంత మాత్రము ఉంచడు కదా. నిజంగా ఈ మాటను బట్టి ఈరోజు మనం ఎంతగానో ప్రభులో ధైర్యంగా ఉండాలి, సంతోషించదగిన విషయం. మరి సహోదరి సహోదరుడా, నీ పరిస్థితి ఏంటి? నీకు నీ ప్రభులో 100% విశ్వాసం ఉందా? నీవు ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్మగలుగుతున్నావా? నిన్ను సిగ్గుపడనీయకుండా చేయుటకు నీ ప్రభు సమర్థుడని నీవు విశ్వసిస్తున్నావా? ఆయనలో నీవు ఉంచిన విశ్వాసమే నీకు విజయం ఇస్తుందని నీవు గ్రహిస్తున్నావా? మనుషుల వైపు చూస్తే నీవు ఖచ్చితంగా సిగ్గుపడవలసి వస్తుందని గమనించాలి. నీ ప్రభువులో నీకున్న విశ్వాసమే నీకు అన్ని విషయాల్లోనూ విజయం తెచ్చిపెడుతుంది. ఆయన నువ్వు నమ్మినప్పుడు నిన్ను ఏ విషయంలోనూ సిగ్గుపడనివ్వడు. ముఖ్యంగా నీ శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరిచే దేవుడు. ఎవరైతే నువ్వు పడిపోతావు, ఎప్పుడు పడిపోతావా, ఇంకెప్పుడు లేవకుండా ఉంటావా అని నీ గురించి ఆలోచిస్తూ ఉన్నారో వాళ్ళందరినీ సిగ్గుపరుస్తాడు. కానీ నిన్ను మాత్రం వాళ్ళ ఎదుట గొప్ప చేసే దేవుడే. ఎప్పుడూ నిన్ను తలగా ఉంచుతాడు, పైవాడిగానే ఆయన ఉంచుతాడు. నువ్వు నమ్మితేనే దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. ఈరోజు నిన్ను చాలామంది ఎగతాళి చేస్తుండొచ్చుగాక, నీ పరిస్థితులు బాగాలేదని, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయని, కిందివాడిగా నీవు ఉంటున్నావని ఒకవేళ ఎగతాళి చేస్తున్నారేమో. ఖచ్చితంగా ఒకరోజు ప్రభు నిన్ను హెచ్చించిపోతున్నాడు. ఆయన తప్పకుండా నిన్ను హెచ్చిస్తాడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నీవెంత మాత్రమూ కూడా అధైర్యపడక ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. మరి నీ బలము, నీ శక్తి, నీ అందము, నీ ఆస్తులు, నీ మేడమిద్దెలు, నీ కార్లు, బంగ్లాలు ఇవేవి కూడా నిన్ను ఉన్నత స్థానంలో ఉంచలేవు. కానీ నిన్ను ఉన్నత స్థానంలో ఉంచుటకు, ఇంకా నిన్ను సిగ్గుపరచనీయకుండా చేయుటకు కేవలం నీ ప్రభు మాత్రమే సమర్థుడు. ఈ విషయం నువ్వు గమనించు. కాబట్టి ఇప్పటివరకు నువ్వు ఎటువంటి స్థితిలో ఉన్నా ఇక మీదట మాత్రం విశ్వాసంలో ఉన్నత స్థాయిలో ఉండు. అల్ప విశ్వాసము, అవిశ్వాసము ఇంకా నిన్ను ఏలుబడి చేస్తుంటే ఇప్పుడు వాటిని విడిచిపెట్టు. పూర్తి స్థాయిలో నీ ప్రభువులో విశ్వాసం ఉంచు. ఏమీ సందేహపడకుండా ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు అన్ని విషయాలు నీవు హెచ్చించబడతావు, దీవించబడతావు. అపజయం నుంచి నీకు దేవుడు విజయం ఇవ్వబోతున్నాడు. పరాజయము, నీ అల్ప విశ్వాసము, అవిశ్వాసం నిన్ను పరాజయం వైపు నడిపిస్తాయి. కాబట్టి ఇప్పుడే వాటిని విడిచిపెట్టు. నీ మీద అతిశయించిన నీ శత్రువు సిగ్గుపడేలా నిన్ను నీ దేవుడు హెచ్చించబోతున్నాడు. ఆమేన్.